మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంటూ క్యారల్స్ లో మునిగి తేలుతున్నారా? దేవుని సువార్తను ప్రకటిస్తున్నటువంటి మీ అందరి జీవితాల్లో దేవుడు నిత్యము ఆయన యొక్క వెలుగు ప్రకాశించును గాక. ఈ రోజు మరి కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, ఇంతకు ముందు మరి యేసయ్య అంటే ఏంటో తెలియని స్థితిలో అనేక రకాలైన పోరాటాలు అనుభవించి అలసిపోయావేమో. అయితే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో చివరి లైన్ చూద్దాం చూడండి. క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. క్రీస్తు నీ మీద ప్రకాశించును అని ఆయన చెప్పుచున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో, ఈ శాప బ్రతుకులో, ఈ భయంకరమైనటువంటి పాప జీవితంలో ఉన్నటువంటి మనందరి కోసము ఆయన మరి లోక రక్షకుడుగా, దావీదు కుమారుడుగా, యూదుల రాజుగా మన ప్రతి పాపముల నుంచి మనల్ని విడిపించి, మన ప్రతి దుర్నీతి నుంచి మనల్ని విడిపించి మనల్ని ఆశీర్వదించడానికి ఆయన మన మీద ప్రకాశించునని, ఆయన మన మీద ప్రకాశించునని ఆయనే చెప్తున్నాడు. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చుటకు సమర్థుడు. క్రీస్తు నీ మీద ప్రకాశించు బోతు ప్రకాశించి ఉన్నాడు. ఆయన నీ మీద ప్రకాశించి ఉన్నాడు. లోకరక్షకుడిగా ఈ భూమి మీదకి చెరలో, పాపంలో, చీకటిలో, అంధకారంలో, బంధకాలలో ఉన్నటువంటి మనందరిపై ఆయన ఉదయించి ఉన్నాడు. ఆయన ప్రకాశించి ఉన్నాడు. క్రీస్తు నీ మీద ప్రకాశించి ఉన్నాడు. ఇక చీకటి లేదు, అనారోగ్యం లేదు, పాపం లేదు. ఎందుకంటే నువ్వు రిసీవ్ చేసుకోవటంలోనే ఉంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంలో ఉన్న స్త్రీ ఆయన వస్త్రపు చెంగు చెంగును ముట్టిన వెంటనే ఆ ప్రభావం ఆమెలోకి వెళ్ళింది. ఆయన నీ మీద ప్రకాశించినప్పుడు అది రిసీవ్ చేసుకోవాలి, అది అనుభవించాలి. ఆ ఎఫెక్ట్ నువ్వు ఆ గ్రాస్పింగ్ పవర్ అనేది ఎప్పుడైతే నీలో ఉంటుందో ఆటోమేటిక్గా నువ్వు అన్ని విధాలుగా ఆశీర్వదింపబడతావు. క్రీస్తు నీ మీద ప్రకాశించెను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని దేవుడు ఆయన వెలుగై ఉన్నాడండి. ఆ వెలుగు మనలోనికి వచ్చినప్పుడు మనలో ఉన్న ప్రతి చీకటి కార్యం పక్కకు వెళ్ళిపోయి అద్భుతకరమైనటువంటి ఆశీర్వాదాల్ని మనం పొందుకుంటాము. కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, ఎంతో మంది ప్రభా ఎన్నో రకాలైనటువంటి చీకటి బంధకాల్లో, పాపాల్లో, శాపాల్లో నలిగిపోతూ క్లబ్బులు, పబ్బులు, భయంకరమైనటువంటి జూదము, వ్యభిచారము, భయంకరమైన పాపములో ఉన్న వారికి అయా నీ ప్రభావం వారి మీదకి ప్రకాశించునని నీవిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలయ్యా. అయ్యా మేమందరం అయ్యా ఎక్కడెక్కడైతే నాయన ఈ యొక్క ప్రభావమును రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో అట్టి బిడ్డలపై అయ్యా నీ ప్రభావము పరిపూర్ణముగా దిగును కాక యేసు నామంలో తండ్రి.
అయ్యా భారతదేశం మీద తండ్రి నీవు ప్రకాశించుదువు గాక, క్రీస్తు ప్రకాశించును గాక, నీవు ఉదయించుదువు గాక యేసు నామంలో తండ్రి. అయ్యా యవ్వనస్తులకు మారు మనసు రక్షణ ప్రభా, కుటుంబాలలో మారు మనసు రక్షణ ప్రభా. అయ్యా చీకటిలో అంధకారంలో భయంకరమైనటువంటి శాపము చేత అపవాది చేత పీడింపబడుతున్న అయ్యా వారికి విడుదల నీ ప్రభావము వారి మీద ప్రకాశించుట ద్వారా జరుగునని నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. ఈనాడే వారికి విడుదల, ఈ రోజే ఆ అపవాది బంధకాల్లో నుంచి విడుదల యేసు నామంలో జరుగునుగాక. ఇటు కార్యాలు మీరు చేస్తున్నందుకు వందనాలయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. త్రాగుడు, జూదం, వ్యభిచారం, పాపం, భయంకరమైనటువంటి కట్లన్నీ తెగిపోవును కాక యేసు నామంలో. ఇటు కార్యాన్ని మీరు చేస్తున్నందుకు వందనాలయ్యా. చిన్న బిడ్డలపై నీ కాంతి ఉదయించును కాక, నీ ప్రకాశం వారిపై స్థిరపరచబడును గాక. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే వారిపై నీ ప్రకాశం, నీ క్రీస్తు ప్రకాశించును కాక, స్థిరపరచబడును కాక, వారు శాశ్వత దీవెనలతో నింపబడును కాక. ఈ కార్యాలు జరుగును గాక. నా కుటుంబంపై నాయన క్రీస్తు ప్రకాశించును గాక, స్థిరపడును గాక. స్థానిక సంఘ పరిచర్యలపై యేసు నామంలో క్రీస్తు ప్రకాశించి స్థిరపరచబడును గాక. ఇటు కార్యాలన్నీ మీరు చేస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసయ్య పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.